నిన్న షేర్ చేశాను కదండి ప్రోటీన్ పౌడర్, అది ఈరోజు నేను కొంచెం దోసపిండి తక్కువైందనమాట అండి, అందుకని అది దీంట్లో కలిపేసి చూస్తున్నాను అనమాట ఎలా ఉంటుందో అని. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇదైతే వేసాను కదండి, చాలా బాగుందనమాట. ఏం వేరియేషన్ వస్తే ఏం లేదండి. మనం జనరల్గా మినప్పప్పు పిండి, మినపప్పు బియ్యం పిండి రుబ్బుకుని వేసుకుంటే పొంగనాలు ఎలా ఉంటాయి, సేమ్ టేస్ట్ అలాగే ఉందనమాట అండి. నేను ఏమన్నా వేరేగా ఉంటుందేమో అని అనుకున్నాను. మనం చాలా ఇంగ్రీడియంట్స్ వేసాం కదండి, అవన్నీ ఫ్లేవర్స్ ఏమన్నా తెలుస్తాయేమో అని అనుకున్నాను, కానీ మంచిగా మెల్ట్ అయిపోయి చాలా బాగున్నది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అదైతే మార్నింగ్ లేవగానే కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. మినుములు స్మెల్ వస్తుందని చెప్పాను కదండి, ఆ ఫ్లేవరే వస్తుందేమో, లేకపోతే పెసలు కూడా కొంచెం ఫ్లేవర్ వస్తుందనమాట. ఒకవేళ అది వస్తుందేమో అని అనుకున్నాను అనమాట అండి. లేకపోతే లేదండి, చాలా బాగుందనమాట. మనం జనరల్గా పిండి రుబ్బుకుంటే ఎలా ఉంటుందండి, పప్పు బియ్యం రుబ్బుకుంటే ఎలా ఉంటుందో సేమ్ ఫ్లేవర్ ఉంది. నేనైతే షాక్ అయిపోయాను అనమాట, ఇలా కూడా వాడుకోవచ్చా అని. కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కళ్ళు మూసుకుని ట్రై చేయొచ్చండి, చాలా అంత బాగుందనమాట. ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక పక్కన టిఫిన్కి రెడీ చేస్తూనే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు చాలా చార్లు చేస్తానండి నేనే జ జనరల్గా అయితే, అందులో ఇదొకటి అనమాట. జస్ట్ కందిపప్పు అలాగే మిరి మిరియాలు ఫస్ట్ అయితే దోరగా వేయించుకోవాలండి. దోరగా అంటే తెలుసు కదా, కొంచెం బ్రౌనిష్ రావాలన్నమాట. ఈ రసము చాలా బాగుంటుందండి. దీంట్లోకి కాంబినేషన్ ఆమ్లెట్ అయితే పర్ఫెక్ట్ అండి. ఇంకా ఇప్పుడు కార్తీక మాసం కదా, అది తినలేకపోతే కనుక ఏమన్నా వడియాలు, గుమ్మడి వడియాలు కానీ లేకపోతే మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదండి, అది కూడా బెస్ట్ కాంబినేషన్ అనమాట. అలాగే పిండి వడియాలు లాస్ట్ అనమాట. అంత బాగుంటుందండి, ట్రై చేయండి. అసలు ఏం లేకపోయినా కానీ ఇది ఒక్క చారుతోనే మనం ఎంత బాక్సులన్నా తినేయచ్చు అనమాట. కుండడన్నం తింటామంటారు కదా, అలా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఇవి వేయించుకునే టైం ఒకటేనండి. ఇది చేస్తూనే నేను పొంగనాలకి పుదీనా టమాటా చట్నీ చేస్తున్నానండి. ఇది కూడా చాలా సింపులే. ఎలాగంటే పుదీనాను, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం నువ్వులు వేసేసుకుని మొత్తం అలా వేయించుకోవాలండి. వాటర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ చేసుకుని చల్లారిన తర్వాత పోపు వేసుకోవడమే. అందుకే నేను ఇంకా ఎక్కువ షేర్ చేయట్లేదు అనమాట. ఇది కూడా దానికి కాంబినేషన్ చాలా బాగుందండి. పొంగనాల్లోకి బాగుంటుందేమో అనుకున్నాను, కానీ అంటే నేను అన్నంలోకి పొంగనాల్లోకి కలిపి అని చేసుకున్నాను అనమాట. చాలా బాగుందండి, అన్నంలోకి బాగుంది, పొంగనాలకు కూడా చాలా బాగుందనమాట. అలాగా మిరియాలు ఇలాగా కందిపప్పు వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. దీంట్లో మనం ఇంకేమీ వేయట్లేదు అనమాట. అంటే మనం పచ్చిమిరపకాయలు కానీ వేరే కారం కానీ ఇంకేం మసాలాలు వేయట్లేదు. అలాగే జీలకర్ర, ధనియాలు ఇవి వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగాలండి. వేగిన తర్వాత అలాగే మెంతులు కూడా వేసుకోవాలండి. మెంతులు వేసేసుకున్న తర్వాత మనము మనం రోట్లో రుబ్బుకుంటే ఎలా ఉంటుందండి, అలా రుబ్బుకోవాలన్నమాట. మరి పౌడర్లా చేసేయకూడదు. మీకు పౌడర్లా ఇష్టం ఉంటే అలా కూడా చేసుకోవచ్చు అనమాట. నాకు ఇలాగా మంచిగా ఉండాలి అని చెప్పేసి ఇలా నేను అలాగా బరగ్గా రుబ్బుకున్నాను అనమాట. బరగ్గా మిక్సీ వేసాను. తర్వాత వెల్లుల్లిపాయలు, చింతపండు నానపెట్టానండి, అది కూడా వేసాను అనమాట. వేసి మిక్సీ పట్టేసాను. అంటే అది కూడా కొంచెం బరగ్గానే మనం రోట్లో రుబ్బుకుంటే ఎలా ఉంటుందండి అలాగనమాట. కన్సిస్టెంట్ అలా ఉంటే మనకి టేస్ట్ వేరే ఉంటుంది, పౌడర్ చేసింది వేరే ఉంటుంది, ఇలాగా కొంచెం బరగ్గా రుబ్బుకునేది వేరే ఉంటుంది అనమాట. మనకి ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తూ ఉంటుంది. పౌడర్ అంటే కొంచెం తక్కువ అవుతాయి అన్నమాట ఫ్లేవర్స్ అన్నీను. తర్వాత బాండి పెట్టి ఆయిల్ వేసుకుని పోపు వేసుకోవాలండి. అలాగే ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ, కరివేపాకు వేసుకోవాలి. దీంట్లో ఇంకా కరివే ఎండుమిరపకాయలు అవసరం లేదండి, ఎందుకంటే మనం ఇంతకుముందు వేసాం కదా, ఇంకా అవసరం లేదనమాట. ఇంకా ఇందులోనే పసుపు, ఉప్పు, అలాగే చింతపండు వేసాం కాబట్టి కొంచెం బెల్లం వేసుకోవాలండి. అది ఒక నాలుగైదు నిమిషాలు మరుగు మరగాలండి. బాగా బాయిల్ వచ్చిన తర్వాత ఇలాగా కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి. అసలు వేడి వేడి అన్నంలో ఈ చారు వేసుకుని తింటే, కొంచెం నెయ్యి కూడా వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది అనమాట అండి. ఇకంటే ఆ పిండి వేస్తున్నాను నేను. ఇది వేసే వరకు డౌటే అనమాట. నేను పొంగనాలు పిండి వేసేంత వరకు వస్తుందో రాదో అనుకుంటా, ఎందుకంటే నేను చాలా పిండ్లు వేసాను కదా, అంటే చాలా వేసాను కదా నేను, మినువులు, పెసలు, ఇంకా చాలా జొన్నలు అన్ని రకాలు వేసాను కదా, అసలు వస్తుందో రాదో అనుకున్నానండి. చాలా బాగా వచ్చినాయి అనమాట. అదిగోండి పెద్దగా కష్టపడకుండానే మంచిగా టర్న్ అవుతున్నాయి అనమాట. కొన్ని కొన్ని అయితే అంటుకుపోతాయి కదండి, కొన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తే కొన్ని సరిపోకపోయినా కానీ అంటుకుపోతూ ఉంటాయి కదా, అలా ఏం లేదనమాట, పర్ఫెక్ట్గా వచ్చినాయి అనమాట. ఇంకా మేము టిఫిను వంట అయిపోయింది కదండి. ఈరోజు మా హస్బెండ్ చాలా సెలవు పెట్టుకున్నారనమాట అండి, ఇది హాస్పిటల్ పని ఉందని. ఇంకా అది చూసుకుని వచ్చిన తర్వాత పీవీటీకి వెళ్ళాం అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి ఇది తీసుకోవాలని, పట్టు డ్రెస్ తీసుకోవాలని అనుకుంటున్నాం అనమాట. ఇంక ఈరోజు ఎలాగో సెలవు పెట్టారు కదా అని వెళ్ళాం అనమాట. అంటే ఏదైనా పూజలు అవి చేసేటప్పుడు మామూలు డ్రెస్ వేసుకుంటున్నారు, పంచి కండువా ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు రామరాజులో మంచిగానే ఉంటున్నాయి కదండి, అన్నీ రెడీమేడ్ ఉంటున్నాయి కదా. ఆల్రెడీ పంచి ఉందిలేండి, రెడీమేడ్ పంచి. ఇంకా ధోతీను కండువా లేదనమాట. షర్టు ఒకటి పట్టు షర్ట్ లాంటిది ఉంటుంది కదా, కోరా కలరు, అది తీసుకుందామని వెళ్ళాం అనమాట. చూసామండి, పెద్ద ఆప్షన్స్ ఏం లేవు కానీ బాగానే ఉన్నాయండి. కానీ సెట్స్ బాగున్నాయి. షర్ట్ అయితే కొంచెం కలర్స్ ఏం లేవు, మెరూను గ్రీన్ ఉన్నాయి అనమాట. మరీ డార్క్గా ఉన్నాయి, లైట్ కలర్స్ ఏం లేవు. కొంచెం గోల్డ్ ఫినిష్ అలా ఉండేది ఉంటే తీసుకునేదాన్ని, ఏం లేవు. అందుకని ఇంకా ఈ కోరా కలర్దే పైనుంచి కింద వరకు కోరా కలర్ ఉండేదే తీసేసుకుని వచ్చేసామన్నమాట అండి. ఇక్కడ పీవీటీలో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అన్నారండి. అంటే ఇంతకుముందు దసరాకి వెళ్ళి అడిగితే టెన్ పర్సెంట్ ఎప్పుడైనా ఉంటుందని చెప్పారనమాట. ఇంకా అందుకనే మళ్ళీ అక్కడికే వెళ్ళాను అనమాట. వెళ్ళి ఇంతకుముందు షాపు పేరు నెంబర్ కూడా ఏం చూడలేదండి, ఇంకా మనుషుని చూసి గుర్తుపట్టి తీసుకున్నాను అనమాట. ఇంక వచ్చేటప్పుడు ఫ్రూట్స్ అయ్యి తీసుకుని ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చి కొంతసేపు పడుకున్న తర్వాత నేను ఏవో ఒకటి చేసుకుంటూ ఉంటాను కదండి, పెయింటింగ్ లేకపోతే మిషన్ కుట్టడమో ఏదో ఒకటి చేసుకుంటాను కదా. అలాగే ఈరోజు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను అనమాట.
మనకు కూడా మనకి బొటిక్ లాగా ఫినిషింగ్ రావాలంటే మనకి బకరం అని ఉంటుంది కదండి, అది తీసుకున్నాం అనుకోండి మనకి ఫినిషింగ్, నెక్ ఫినిషింగ్ అని హ్యాండ్ ఫినిషింగ్ అని చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఎక్కడ కుచ్చులు కుచ్చులు లేకుండా అలాగే స్టిచ్చింగ్ పైకి కనిపించకుండా నీట్గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ కట్ చేసి టూ డేస్ అయింది కానీ ఇది బకరం కట్ చేసి ఐరన్ చేయడం మర్చిపోయాను అనమాట అండి. ఇంకా వచ్చిన తర్వాత ఎలాగో ఖాళీ ఉంది కదా, అందుకని ఆ బకరంగా కరెక్ట్గా కట్ చేసి ఇప్పుడు స్కాలప్ అందరూ వేసుకుంటున్నారు కదండి, అందుకని స్కాలప్ కట్ చేశాను. బ్యాక్ వేరే మో ఇంతకు ముందు చూపించాను కదా, వేరే మోడల్ పెట్టాను అనమాట. ఫ్రంట్ నెక్ కట్ చేయడం మర్చిపోయాను అనమాట. అంటే ఆల్రెడీ నేను స్కాలప్ అని అనుకోలేదనమాట. సరే అని బ్యాక్ స్కాలప్ వచ్చింది కదా, హ్యాండ్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది కదా అని హ్యాండ్స్ కట్ చేశాను. కానీ ఫ్రంట్కి మళ్ళీ కట్ చేస్తే పెద్దది అయిపోద్దని అలాగే వదిలేసాను అనమాట. ఇదిగోండి బ్యాక్ ఈ నెక్ పెట్టాను అనమాట. ఇది కొంచెం shiny shiny place shiny shiny లాగా ఉంటుందన్నమాట. అది దీనికి అతుక్కునేలాగా పెట్టుకుని అప్పుడు ఐరన్ చేసుకోవాలండి. ఒకసారి ఐరన్ చేస్తే తెలిసిపోద్దులేండి మీకు, అది ఐరన్కి అతుక్కుపోద్ది అనమాట. రివర్స్లో చేసామంటే ఐరన్ బాక్స్కి అతుక్కుపోద్ది. ఒకసారి ట్రై చేస్తే అర్థమైపోద్దండి. అంటే ఐరన్ పెట్టగానే బాక్స్ పెట్టగానే అతుక్కుపోద్ది అనమాట. ఇంకా నైట్కి ఒడియాల కూర, పిండి ఒడియాలు ఉంటాయి చూడండి, మినపొడియాలు, అవి కూర వండేసాను. కొంచెం ఫ్రై ఆన్స్ వేయించాను అనమాట. అవే వేసుకుని తినేస్తున్నామండి. తినేసిన తర్వాత మా అమ్మాయి అయితే మా హస్బెండ్ ప్లేట్లోనే తింటదండి, ఇంకా వేరే సపరేట్ ప్లేట్లో తినదనమాట. ఎందుకో తనకి ఇష్టం అనుకుంటా, అందుకే అందులోనే పెట్టుకుంటుంది. రెండు పార్ట్ కింద పెట్టింది కదా. నైటే క్లీన్ చేసి పెట్టుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. కానీ చేయను అనమాట, ఈరోజు అయితే చేసాను. ఇదేనండి వాళ్ళకి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.